దావీదు కుటుంబంలో బాధలు, సమస్యలు, కష్టాలు, నిందలు, అవమానాలు పోవడానికి కారణాలు ఆయన మూడు విషయాలు ఆయన జీవితంలో కలిగి ఉన్నాడు. బాల్య దశ నుంచి ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు ఆ మూడు విషయాలు ఆయన నిత్యము చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఈ మూడు విషయాలు కంపల్సరీ ప్రతిదినము అనుసరిస్తారు, ఆచరిస్తారు, పాటిస్తారు. ఏంటి మూడు దినాలంటే, మూడు పనులంటే, మొట్టమొదటిది ప్రార్థించే ఆ మనసు దావీదు కలిగి ఉన్నాడు. ఇంటి వారి నుంచి శ్రమలు వచ్చినాయి, తర్వాత తన దేశాన్ని పరిపాలన చేస్తున్న వారి నుంచి శ్రమలు వచ్చినాయి, ఆ తర్వాత చుట్టూన్న దేశాలు వారి నుంచి కూడా శ్రమలు, బాధలు, కష్టాలు, తినమంటే తిండిలేని స్థితిలో కూడా ప్రార్థించట మానలేదు. ప్రార్థన చేశాడు. మొదటిది ఆ ప్రార్థన ఏం చేసిందంటే పరిస్థితులను తొలగించింది మొదటిది. రెండవది ఏం చేసేవాడంటే దేవుని వాక్యాన్ని దివా రాత్రులు ధ్యానించేవాడు. ఎంత అలసిపోయినా కూడా వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన ఉండే వ్యక్తి. అందుకే ఆ వాక్యము చదువుతున్నప్పుడు ఆయన చెప్పగలిగాడు, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నెమ్మది కలిగించుచున్నది అని అతడు అతని గ్రంథం రాయించాడు. మూడోది ఏం చేసేవాడంటే ప్రభుని నిత్యము స్తుతించేవాడు. ఏ సమస్యలు, ఏ బాధలు, కష్టాలు ఉన్నా కూడా స్తుతి మాత్రం మానలేదు. దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధించేవాడు. కాబట్టి నీవు కూడా ఇలా అలవాటు చేసుకుంటే కంపల్సరీ దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. మొట్టమొదటి ప్రార్థన మనకు ఎక్కడ కనబడుతుందంటే 119వ కీర్తనలో కనబడుతుంది. అనేకమైన కీర్తనలలో కూడా కనబడుతూ ఉంది. రెండోది వాక్యం చదవడము, ధ్యానించడము మొదటి కీర్తనలో మనకు కనబడుతుంది. తర్వాత దేవుని స్తుతించేది 119వ కీర్తనలో కనబడుతుంది. కాబట్టి ఒకసారి నిన్ను పరీక్షించుకో. నీవు కూడా ఈ మూడు పనులు కలిగి ఉండు. వ్యాధితో ఉన్నావా, పేదరికంతో ఉన్నావా, సమస్యలతో ఉన్నావా, అవన్నీ తొలగిపోతాయి. దావీదును ఆశీర్వదించిన దేవుడు యేసు క్రీస్తు ప్రభు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. శాంతి, సమాధానం, నెమ్మదిస్తాడు. కాబట్టి ఆయన వైపు చూడు, ఆయన మీద ఆధారపడు, అద్భుతాన్ని చూడగలుగుతావు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.